Siddipet జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని ప్రైవేటు దుకాణాల ముందు రైతులు యూరియా కోసం చెప్పులు లైన్లో పెట్టి నిల్చున్నారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల వివక్ష చూపుతున్నట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో యూరియా లభించినట్లు తెలిపారు. ప్రస్తుత ప్రభుత్వం రైతులను పట్టించుకోవడంలో పూర్తిగా విఫలమైనట్లు మండిపడ్డారు. యూరియా బస్తాల కోసం వచ్చి గంటల తరబడి లైన్లో నిలబడ్డా ఒక్క యూరియా బస్తా కూడా దొరకడం లేదని వాపోయారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సరిపడా యూరియా అందించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
ఇంతమంది రైతులకు తిప్పులవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ చెప్పులు పెట్టుడు, ఇది చేసుడు, ఇక ఇదే నడుస్తుంది సారు. మాకు రోజు ఈ మందు బత్తా అంటే వ్యవసాయం పని చేసుకుంటున్నాం. 1000 రూపాయలు పెట్టినా కైకిలో దొరుకుతలేరు. ఈ నెల రోజుతుంది ఇక్కడ లైన్లు కట్టుడే, లైన్లు కట్టే ఉన్నది. ఆ మందు బత్తాలు సరిగ్గా వత్తలేవు, ఏం వత్తలేవు సారు. అందుగురించే కాంగ్రెస్ వాళ్ళకు రేవంత్ రెడ్డికి ఏదంటే మాకు ఫస్ట్ మందు బత్తాలు, మాకు ఎరువులు మందు బత్తాలు కావాలి, రైతులకు ఇబ్బంది కాకుండా.
నిన్న 7 గంటలకు వస్తే రాత్రి 8 దాకా ఉండిపోయినాం. వానకు వశం కాక సద్దులు కట్టుకొని వచ్చుడు, ఈయన సద్దులు పెట్టుకొని తినుడు. 10 ఏళ్ళ కింద ఇదే కరువు, మళ్ళా ఇప్పుడు ఈ దొర వచ్చిండు ఇదే కరువు. మళ్ళా పొద్దుగాల 7 గంటలకు వస్తే ఆడ బావి కాడ అంతా తెర్లు తెర్లు, సంసారాలన్నీ ఆగము. ఈ దొర ఇది అది ఆశలో పెట్టిండు, అంతా మోసపోయిర్రు. అంతా మోసపోయి ఈ కష్టాలు కనబడుతున్నాయి. బావి కాడిది బావి కన్నే పోతుంది, ఇంటికాడిది ఇంటికన్నే పోతుంది. సద్దులు కట్టుడు, ఆడోళ్ళ మొగోళ్ళ మచ్చుడు. ఏం కట్టం ఇది, ఏం లెక్క మేము ఏమో ఇక ఈయన వచ్చిండు ఇట్లా చేసిండు, అంతా కేసీఆర్ చేసిన తెలివి మొత్తం కింద పడిపోయింది.